మనలను దీవించే వాక్యం, ఆశీర్వదించి అద్భుతాలు చేసే వాక్యం.
ప్రియ సహోదరి సహోదర, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనం. దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడునూ తీయలేకుండా వేయువాడు. ఇది ఫిలదెల్ఫియా సంఘాన్ని ప్రశంసిస్తూ దేవుడిచ్చిన వాగ్దానం. దావీదు తాళపు చెవి అంటే ఇది చాలా విలువైంది, ఇది ఒక గుర్తింపు కలిగింది, ఒక ప్రత్యేకతను సూచిస్తుంది. దావీదు పేరు మీద తాళపు చెవి క్రీస్తు అపోస్తులకు ఇచ్చారు. ఈ ఆ తాళపు చెవి పరలోకపు ద్వారాలు ఆ దినమున అపోస్తులు పెంతెకొస్తు దినమున తెరిచారు. ఈ తలుపు ఏమిటి? ఇది సువార్త ప్రకటించుటకు దొరక తీయబడిన ద్వారం. ఈ ఫిలదెల్ఫియా సంఘం చిన్న సంఘమే, స్వల్ప జనమే, పలుకుబడి ధనం ఏది కూడా లేనిది, కానీ దీవింపబడిన సంఘం. క్రీస్తు తన కొరకు వినియోగించుకుంటానని అంటున్నారు. ఎందుకంటే దావీదు ఎలా అయితే దేవునికి హృదయపూర్వకంగా హృదయానుసారుడయ్యాడో, ఈ సంఘం కూడా దేవుడు ఇష్టపడేలాగా ఉంది. ఈ సంఘం యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు వారు సాతాను సమాజపు వారిని రప్పించి వారు వచ్చి నీ పాదాల మీద పడి నమస్కారం చేసేలా చే వారు నిన్ను ప్రేమిస్తున్నానని తెలుసుకునేలాగా క్రీస్తు వాగ్దానం చేస్తున్నారు, అలా చేస్తానని. ప్రకటన మూడు పది, నువ్వు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనక భూనివాసులకు శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. వాగ్దానం చేస్తున్నారు. భక్తులను శోధనలోంచి తప్పించుటకు సమర్థుడండి ఆయన. శోధన జయించుటకు ఆయన శక్తినిస్తారు అని వాగ్దానం చేస్తున్నారు. నేను త్వరలో వచ్చుచున్నాను. ఇది ఎప్పుడు దేవుడు పదే పదే ఈ ప్రకటన గ్రంథం అంతట్లో మాట్లాడుతూ ఉన్నారు. నీ కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో అని హెచ్చరిస్తున్నారు. చూసారా, ఇక్కడ మనకి ఏం కలిగిందో మనం దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ప్రత్యేకత, నీ ప్రత్యేకతలు ఏమున్నాయో, నీ టాలెంట్స్ ఏమున్నాయో నువ్వు కాపాడుకో అని వాటికి నేను కిరీటం ఇస్తాను, అది ఎవరు అపహరింపకుండా దాన్ని గట్టిగా పట్టుకో అంటే అది జీవ కిరీటము, నీతి కిరీటము. అందుకే అపోస్తలుడైన పౌలు బహుమతి పొందుకునేలా పరిగెట్టాలంటాడు. ఇక్కడ ప్రతిఫలం ఇస్తా అంటున్నాడు దానికి. ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘంలో విగ్రహారాధన చేసే ఆ గుడుల్లో నమ్మకంగా ఉన్న యాజకుడికి ఒక పే అతని పేరు మీద స్తంభాన్ని నిర్మించి దానిపైన అతని పేరు రాసేవారట. క్రీస్తు కూడా చెప్తున్నాడు, దేవుని ఆలయంలో క్రైస్తవులు దేవుని యాజకులు యాజకులై ఉన్నారు. ఆ జయించిన వారిని దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేస్తానని, నమ్మకంగా ఉన్న వారిని ఘనపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రకటన మూడు పన్నెండు, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. ఫిలదెల్ఫియాలో ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, అక్కడ భూకంపాలు సంభవించినప్పుడు వారందరూ కూడా భయంతో బయటకు వెళ్ళిపోయేవారు. క్రీస్తు గొప్ప భద్రతను వాగ్దానం చేస్తున్నారు. పరలోకంలో ఏ భయం ఉండదు. నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణ పేరును, నా కొత్త పేరును వారి మీద రాస్తాను. క్రీస్తు ద్వారా మనం దేవుని ఎప్పుడైతే అంగీకరించామో మనం జీవితానికి తిరిగి దేవుడు నిర్మిస్తున్నాడు. ఆయన పేరు మనకు పెట్టబడింది. ఆయన సొత్తు అయి ఉన్నాము. ఆయన మన ప్రధాన యాజకుడు, మనం ఆయన వారము. కాబట్టి మనం దేవుడు ఈ సంఘం గురించి చెప్పినప్పుడు మనం ఇలా ఉండాలని దేవుడు మనకు బోధిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడా, నమ్మదగిన వాడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. చిన్నదైనను ధనము లేకున్నను బలము లేకున్నప్పటికీ నమ్మకంగా ఉన్న సంఘానికి నువ్వు ద్వారాలు తెరుస్తావని వాగ్దానం చేశారు ప్రభా. నీవు ఘనత నీకు ఘనత తెచ్చే సంఘాలుగా ప్రతి సంఘం ఉండును గాక. జీవింప చేయండి ప్రభా. నీ నామాన్ని వాగ్దానంగా గట్టిగా పట్టుకొని నువ్వు మెచ్చుకునే సంఘంగా ప్రతి సంఘమును దర్శించండి. అజాగ్రత్తగా ఉండి నీవిచ్చిన ఏ ఒక్క తలాంతులైతే పోగొట్టుకుంటున్నారో దయచేసి క్షమించి జీవకిరీటం పొందుకునేలాగా ప్రతి క్రైస్తవుడు నమ్మకంగా తండ్రి నిన్ను ప్రేమించి నీ నుండి ఘనత, నీ నుండి నిత్య వారసత్వానికి నీ భద్రతను పొందుకొని ప్రతి విశ్వాసి యేసు నామములో నీకు నమ్ నీ యొక్క మెచ్చుకునే సంఘంగా మారును గాక. ఆ యేసు నామమున నడుస్తున్నాం తండ్రి. Amen, amen, amen.